జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తా :- రాష్ట్ర న్యాయ మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి NMD ఫరూక్. అర్హులైన జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు, అక్రిడేషన్లు ఇవ్వాలి :- ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర అధ్యక్షులు ఐవి సుబ్బారావు. నంద్యాల. జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని రాష్ట్ర న్యాయ, మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి NMD ఫరూక్ పేర్కొన్నారు. నంద్యాల జిల్లా ఏపీయూడబ్ల్యూజే జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మంగళవారం శ్రీ రామకృష్ణ పిజి కాలేజీ ఆడిటోరియం నందు మంత్రి ఫరూక్ను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర అధ్యక్షులు ఐవి సుబ్బారావు మాట్లాడుతూ రాష్ట్రంలోని జర్నలిస్టుల సమస్యలను వివరించారు. మంత్రి ఫరూక్ జర్నలిస్టుల సమస్యలను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ దృష్టికి తీసుకువెళ్లాలని కోరారు. జర్నలిస్టులు పేదవారని, వారికి ఇంటి స్థలాలతో పాటు అర్హులైన జర్నలిస్టులకు అక్రిడేషన్ కార్డులు ఇచ్చేందుకు, జర్నలిస్టులకు ప్రమాద బీమా పథకాన్ని పునరుద్ధరించాలని, హెల్త్ కార్డులను మంజూరు చేయాలని కోరారు. అనంతరం మంత్రి NMD ఫరూక్ మాట్లాడుతూ జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇచ్చేందుకు తనవంతు కృషి చేస్తానని, నంద్యాలలో జర్నలిస్టులకు ఇంటి స్థలాలు ఇచ్చేందుకు తగిన చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు. జర్నలిస్టులకు ఇంటి స్థలాలతో పాటు ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేసేందుకు తగిన స్థలాన్ని కేటాయిస్తానని ఆయన హామీ ఇచ్చారు. ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శ్యామ్ సుందర్లాల్ మాట్లాడుతూ నంద్యాల జర్నలిస్టులకు తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని, జర్నలిస్టులకు ప్రెస్ క్లబ్ ఏర్పాటుకు స్థలం ఇవ్వాలని మంత్రి ఫరూక్ను కోరారు.
గౌడ్ గారికి, ఐజేయు సభ్యులు మధుబాబు, వేదిక మీద అలంకరించిన అందరూ కూడా స్వాగతం, సుస్వాగతం. మన నంద్యాల జిల్లా కార్యదర్శి ఉస్మాన్.
అంతా ఏపీడబ్ల్యూజే. అలాగే నంద్యాలలో కూడా ఎవరికి ఎటువంటి ఆపద వచ్చినా కూడా ఏపీడబ్ల్యూజే వెన్నంటి ఉంటుంది. ఇక్కడే మన ఐవి సుబ్బారావు సార్ గారు ఉన్నారు, మన రాష్ట్ర మంత్రివర్యులు ఫరూక్ సార్ గారు ఉన్నారు. వాళ్ళ సందేశం విందాం మనము.
నా గురువు.
ఏదైనా మంచి లేటెస్ట్ ప్రోగ్రామ్ పెట్టారు.
అంటే.
వర్ధిల్లాలి ఏపీయూడబ్ల్యూజే. జర్నలిస్టుల ఐక్యత. వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత.
మందిరాన్ని ఇచ్చినటువంటి పెద్దలు రామకృష్ణారెడ్డి గారికి మన జర్నలిస్ట్ అసోసియేషన్ తరఫున,
ఫ్రేమ్ సెట్ కాదు, ఆ మనిషి హైట్ ఉన్నాడు, సెట్ అవుతుంది మనకి పొట్టిగా ఉన్నాడు.
అలాగే రాష్ట్ర కౌన్సిల్ సభ్యులుగా, కార్యవర్గ సభ్యులుగా ఎన్నికైనటువంటి వాసు.
నా చలవనా, నా చలవనా ఒకసారి.
ఒక్క నిమిషం శివ.
ఎవరైతే ఇల్లు లేరో, ఎవరైతే పేదవారు ఉన్నారో, ఎందుకంటే జర్నలిస్టులు అందరూ చాలా మంది పేదవారు ఉన్నారు, మీరు కూడా కష్టజీవులే. ఎందుకంటే ప్రభుత్వానికి మాకు వారధిగా ఉన్నారు. మేము చేపట్టే కార్యక్రమాలన్నీ ఈరోజు మేము చెప్తే మీరు రేపు పేపర్లు వస్తాయి. అంటే ప్రభుత్వం తరఫున ఒక వారధిగా మీరు ఆ రోజు మాకు ఈ కార్యక్రమాన్ని ప్రజలకు తెలియజేస్తూ ఉంటారు. కాబట్టి మీకు కూడా చాలా సమస్యలు, కుటుంబ సమస్యలు ఉన్నాయి. ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ పిలిచి మీకు ఎక్కడికో రమ్మంటే పోవాలంటే పెట్రోల్ కావాలా, డీజిల్ కావాలా, మీ దగ్గర జేబులో చిల్లి ఉండదు. ఇక్కడ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఎక్కడికి రమ్మంటే ఎక్కడి నుంచి వస్తారు వీళ్ళు? ఈ రోజుల్లో, ఆ పాత రోజుల్లో 5 మంది, 6 మంది, 7 మంది ఉన్నారు. వాళ్ళకి కావాలంటే మేమంతా ఒక బైక్ పెట్టి, జీపో కారు పెట్టి వచ్చినారు. కానీ ఈరోజు సమస్య అయిపోయింది అది. ఇప్పుడు వర్కింగ్ జర్నలిస్టు చాలా వర్కింగ్ మీరే కాదు, చాలా ఎంతమంది జర్నలిస్టులు ఉన్నారో మీకే తెలుసు. మీరే నేను అడిగిన తర్వాత పేర్లు ఇవ్వలేని పరిస్థితిలో మీరు ఉన్నారు. నేను అడిగాను, మీరు ఎంతమంది ఉన్నారో నాకు లిస్ట్ ఇవ్వండి, నేను ఎక్కడ ఇచ్చినా మీరు పోవాలని చెప్పారు. మీరు ఎక్కడిచ్చినా మీరు పోవాలి, వద్దు అనే సమస్య రాకూడదు. అదే ఇక్కడ చలంబాబు ఉన్నారు, చాలా శ్యాంబాబు ఉన్నారు, మన జనార్దన్ ఉన్నాడు సీనియర్. నేను ఈ జర్నలిస్టులకు ఎన్జిఓస్ కాలనీ ఇచ్చా. ఇప్పుడు దాని పొన్నాపురం కాలనీ కాదు, బసవతారక కాలనీ నగర్ అది. ఆ బసవతారక నగర్లో ఇస్తే కొంతమంది పోయినారు, కొంతమంది పోలేరు. ఆ రోజు ఆ పరిస్థితులు దానికి నేనేం చెప్పడం లేదు. ఆ రోజుల్లో కమ్యూనికేషన్ లేదు, ట్రాన్స్పోర్టేషన్ లేదు, ఏమీ లేవు. వాళ్ళు వీళ్ళ సమస్య ఏమంటే మేము ఎంత దూరం పోవాలంటే మాకు చాలా దూరం అయిపోయింది, అందరికీ వెహికల్స్ ఎక్కడికి పోయి అప్పుడు ఆ రోజుల్లో సిటీ బస్సులో పోవాలా, మళ్ళీ దిగిపోవాలా, ఆ సమస్యలు ఉన్నాయి కాబట్టి మేము పోలేము. మళ్ళీ ఎవడు ప్రెస్ కాన్ఫరెన్స్ పిలిస్తే మనకు ఆ రోజు సెల్ ఫోన్స్ లేవు, ఫోన్ ద్వారా కమ్యూనికేషన్ పంపితే ఎంత దూరం రావాలా.
దానివల్ల చాలా మంది అది వదులుకున్నారు. తర్వాత ఈ 10 మంది 20 మంది ఉన్నారు ఆ రోజుల్లో. తర్వాత నెక్స్ట్ ఇస్తే పద్మావతి నగర్లో ఇచ్చా, ముఖద్వారం తలా ఒక 2.5 సెంటు 2 సెంట్లు ఇచ్చా. ఇచ్చిన తర్వాత మీరు అప్పుడు అది ప్లే గ్రౌండ్ అయింది, అది మీకు కేటాయించిందే. అది మీరు ఇచ్చిన తర్వాత మళ్ళా ప్రభుత్వం మారిన తర్వాత దాన్ని క్యాన్సిల్ చేసినారు. అది ఇప్పుడు దాదాపు 1 కోటి రూపాయలు సెంటు మీరు వదులుకున్నారు. మీరు ఆ రోజు ప్రొటెక్ట్ చేసింటే ఆ గత ప్రభుత్వంలో ఇచ్చిన కౌన్సిల్ రెజల్యూషన్ ఉంది, కౌన్సిల్ తీర్మానం కూడా ఉంది, మీకు ఇవ్వాలని ఇచ్చాము. ఇచ్చిన తర్వాత దాన్ని నిలబెట్టుకోలేకపోయినాము. ఇంకొకటి రాష్ట్ర ట్యాక్స్ వెనకాల ఒక మసీదు ఉంది ఎదురుగా, దాని పక్కన కూడా దాదాపు ఒక సెంటున్నర సెంటున్నర అయినా పొడుగు చూసుకుంటారు మీరు కూడా. అది జర్నలిస్ట్కి ఇచ్చిందే. దాంట్లో ఏం చేశారు, నక్సలైట్ ప్రతాప్ రెడ్డి వాళ్ళ ఉద్యమాలు చేసి ఆ ముంతాజ్ ఒక అమ్మాయి ఎవరు ఉన్నాయని వీళ్ళంతా గొడవలు చేసి దాంట్లో దొరికిపోయినారు. అది మీకు ఇచ్చింది ఆ స్థలం, అది మీరు వదులుకున్నారు.
ముఖ్యంగా ఈ వేదిక మీద మంత్రి గారికి మేము ఒక విన్నపం చేయదలుచుకున్నాం జర్నలిస్టుల తరఫున.
వెనక్కి రా.
సార్, జర్నలిస్టులు ఇప్పుడు పెద్దలు ఎంతో మంది చెప్పారు ఇంటి స్థలాలు అని చెప్పి. ఇంటి స్థలాలు ఖచ్చితంగా కూడా మీరు మాకు హామీ ఇచ్చారు, పార్టీ మేనిఫెస్టోలోనే కాదు మీరు కూడా మాకు ఇచ్చారు. అదే ముందు కూడా ఇప్పుడు స్టెప్ వేస్తున్నారు. దాన్ని గ్రౌండ్ వర్క్ కూడా స్టార్ట్ అయ్యింది సార్. దాన్ని తొందరగా కంప్లీట్ అయ్యి మాకు ఇళ్ల స్థలాలు ఇచ్చే కార్యక్రమం పూర్తి చేయాలని చెప్పి కోరుకుంటున్నా. మరొక ప్రత్యేక రిక్వెస్ట్ మాదేమంటే, ఏపీయూడబ్ల్యూజే కోసం యూనియన్ ఒక కార్యాలయం మేము ఏర్పాటు చేసుకోవడం కోసం ప్రెస్ క్లబ్ అంటే అది ఏపీయూడబ్ల్యూజే ప్రెస్ క్లబ్గా ఏర్పాటు చేసుకునేందుకు మాకు స్థలం కేటాయించాలి సార్. ఎందుకంటే లాస్ట్ టైం కూడా ఖచ్చితంగా మాకు ప్రభుత్వం నంద్యాలలో 25 సెంట్లు మేము అడగడం జరిగింది. అప్పుడు ఆయన 15 సెంట్లు ఇస్తామన్నారు. సరే, అది ప్రాసెస్లో కొంచెం లేట్ అవ్వడంతో అప్పుడు అది కార్యరూపం దాల్చలేదు సార్. మీరు దయచేసి మాకు కార్యాలయాన్ని, ఏపీడబ్ల్యూజే కార్యాలయాన్ని ఇవ్వాలని చెప్పి కోరుతున్నా. అలాగే అక్రిడేషన్లు కూడా గతంలో 10 సంవత్సరాల క్రితం ఉన్న అక్రిడేషన్ల కంటే ఇప్పుడు దాదాపు సగం దాకా ఉన్నాయి. వాటిని కూడా మీరు పునరుద్ధరించాలని చెప్పి, అలాగే జర్నలిస్టుల మీద దాడులు చేస్తున్న వాటి మీద ప్రత్యేక చట్టం తీసుకురావాలని చెప్పి కూడా మా సోదరులు కోరినారు. ఇంకొక ముఖ్య విషయం ఏమంటే సార్, ఇప్పుడు జర్నలిజంలో వచ్చిన వాళ్ళలో చాలా మంది యంగ్స్టర్సే ఉన్నారు. వాళ్ళ పిల్లలు స్కూల్ చదువులు చదువుతున్నారు. ప్రతి జిల్లాలో ఇప్పుడు దాదాపు మన ఆంధ్రప్రదేశ్లో 26 జిల్లాల్లో మోర్ దెన్ 20 జిల్లాలలో కలెక్టర్ గారు జర్నలిస్టుల పిల్లలకు ఉచిత విద్య వేయాలని చెప్పి ప్రైవేట్ స్కూళ్ళకు ఆయన జీవో ఇవ్వడం జరిగింది. నంద్యాల జిల్లా కలెక్టర్ను కూడా మేము యూనియన్ తరఫున అడిగితే ఆయన కూడా ఒక జీవో ఇచ్చారు, కానీ దాంట్లో చిన్న మెలికే పెట్టారు గౌరవ కలెక్టర్ గారు. ఇవ్వమని చెప్తున్నాను, మీ సాధ్యాసాధ్యాలు చూసుకోండి, ఇవ్వండి అనే దాని మీద ఆ చిన్న స్లిప్పరీ పాయింట్ ఉన్న వల్ల కాబట్టి నంద్యాలలో ఇవ్వలేకపోతున్నారు సార్. మీకు తెలియదు ఏముంది, ఇప్పుడు ప్రజెంట్ యుగంలో విద్య వైద్యమే చాలా కాస్ట్లీ అయింది. కాబట్టి పిల్లలకు మేము మా పిల్లలకు చదువులు చెప్పించుకోవాలంటే మీరు ఖచ్చితంగా జర్నలిస్టుల అసోసియేషన్, సారీ మన ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ మీరు కూర్చోబెట్టి ఖచ్చితంగా జర్నలిస్టుల పిల్లలకు నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో మా పిల్లలకు మీరు ఉచితంగా స్కూల్ ఫీజు రాయితీ ఇప్పించాలని చెప్పి మీకు మేము రెండు చేతులెత్తి మొక్కుతున్నాం.